Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. మీరంతా టీ తాగేశారా? బ్రేక్ఫాస్ట్ ఏంటి ఫ్రెండ్స్? కామెంట్ రూపంలో తెలియచేయండి. మేమైతే ఇంకా పూజ అనేది అవ్వలేదు, ఇంకా పాప వచ్చేసి ఇంకా టీ తాగలేదు, మేమైతే తాగేసాము. ఇంకా సరే నేను టీ తాగుతూ carrot అనేది ఉడకబెడుతున్నాను, ఇంకా అది కూడా ఉడికిపోతుంది. ఇంక ఈరోజు carrot కర్రీ కొబ్బరి వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా గులాబీ చామంతి అయితే ఈరోజు దేవుడికి అలంకరించాను ఆ పూలతో, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా carrot కూర అనేది ఉడుకుతుంది కదా, నేను ఇక్కడ వచ్చేసి కొంచెం carrot, కొత్తిమీర, పుదీనా అయితే లేదు. ఇంకా నైట్ ఎలాగూ దోశ తింటాం కదా అని ఇంకా శ్రీవారు ఈరోజు rice చేసేసేయమన్నారు, ఫ్రైడే కదా అని. ఇంకా దానికోసమని carrot, కరివేపాకు ఉంచాను, కొత్తిమీర కూడా కట్ చేస్తున్నాను. ఇంకా ఆలు కూడా ఉంది కానీ వేద్దాం అనుకుని ఎందుకులే అని ఇంకా అది వేయలేదు. ఇంకా మిగిలిన వాటితో నేనైతే rice లాగా చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వాటర్ అనేది ఉంటే ఇంకా కొత్తిమీర కూడా శుభ్రం చేస్తున్నాను. ఎప్పుడన్నా సరే కూరగాయలు తెచ్చినప్పుడు ఈ విధంగా rice చేస్తాను, కానీ కూరగాయలు అయిపోయినప్పుడు చేస్తున్నాను ఈరోజైతే. ఇంకా ఉన్న వాటితోనే, ఇంకా బఠానీ కూడా లేదు, ఏం లేదు. ఇంకా ఉల్లిపాయ, టొమాటో, carrot, కరివేపాకు, జీడిపప్పు తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే rice లాగా చేసేద్దామని. మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇంకా మాదైతే ఈ విధంగా ఇదిగోండి కలర్ఫుల్గా ఉంది కదా, పుదీనా లేకపోయినా. ఇక వీటితో ఇంకా కొంచెం డబ్బాకి తలకొట్టి, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్కే కదా ఎక్కువ తినం కదా, ఇంకా అందుకని బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంకా ఇక్కడ నెయ్యి కొంచెం, నూనె కొంచెం వేసాను. పలావ్ దినుసులు కూడా వీటిల్లోనే రెడీ చేసుకొని అన్నీ వేసేసి ఒకసారి కలిపేస్తాను. కలిపేసి మనం వాటర్ వేసాక పసుపు కూడా వేస్తాను. ఇంకా పాప ఏదో అడుగుతుంది, ఇంకా అటు చెప్తూ నేను ఇంకా ఇటు ఇది చేసేస్తున్నాను.
వంట మధ్యలో ఎవరన్నా మాట్లాడితే ఏం వేసామో కూడా మర్చిపోతాం, నేనైతే మరీను. ఇంకా సరే ఇక్కడ కొత్తిమీర కూడా శుభ్రం చేశాను కదా, అది కూడా వేసేసాను. ఇంకా మొత్తం ఒకసారి దినుసులన్నీ మనం వేసినవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం వాటర్ అనేది నేను ఆల్రెడీ బియ్యంలోనే సరిపడినన్ని వాటర్ తీసుకున్నాను. ఇంకా అదే గిన్నెలో అలా నానబెట్టాను కదా, ఇంకా వాటర్ అనేది వేసేస్తాను. వేసేసి మనం బాగా ఎసరు కాగిన తర్వాత ఉప్పు అనేది వేసేసి మనం ఆ బియ్యం కూడా వేసి టూ విజిల్సే రానిస్తాను. త్రీ అయితే చిమిడిపోతుంది కదా, మెత్తగా అయితే అసలు వీళ్ళు తినరు. ఇంకా అక్కడ మీకు అదే చూపిస్తున్నాను, సరిపడినంత ఉప్పు. ఇంకా రైస్ మొత్తం అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఈరోజు టిఫిన్గా అయితే చాలామంది పులిహోర అది చేసుకుంటారు. ఇంకా పొద్దున్నే నేను చాలా దాదాపు తాలింపు అన్నం అన్నా చేస్తా కానీ పులుపు పులిహోర అయితే చెయ్యను. ఈ విధంగా రైస్ అయితే తినేస్తారు. జీడిపప్పు carrot అన్నీ వేసాను కదా, ఇంకా మా బ్రేక్ఫాస్ట్ దీంతో అయిపోయింది. ఇంకా carrot అనేవి ఉడికాయి కదా, అది వాటర్ అనేది తీసాను. అల్లం, కొబ్బరి, పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసాను. ఇక్కడ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేస్తున్నాను. ఎందుకంటే మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది వేయను, పచ్చిమిర్చి అల్లం కొబ్బరి వేసాను కదా, ఈ విధంగానే చేస్తాను. ఇక ఇప్పుడు ఇది కొంచెం వేగాక carrot ముక్కలు అనేది వేసేద్దాము. ఎందుకంటే కాస్త కూస్తో తడి ఉన్నా సరే కొంచెం అవి వేగే వరకు నేను తడి లేకుండా కొబ్బరి అనేది ముందుగానే వెయ్యను. ఒక్కసారి పొరపాటున వేగిందేమో అనుకుని కొబ్బరి వేసాను, అసలు వీళ్ళు తినలేదు. దాదాపు ఒక్కసారి బై మిస్టేక్ అంతే జరిగింది హడావిడిలో. ఇంకా ఇప్పుడు ఈ కొబ్బరి అంతా వాటర్ అనేది ఏమి లేకుండా కొంచెం ఈ విధంగా వేగనిద్దాము. సరిపడినంత ఉప్పు, ఎందుకంటే ఉప్పు వాటర్లో ఉడకపెట్టాం కదా, ఉప్పు అనేది వేసాను. ఇంకా పసుపు కూడా వేసేసుకుందాము. ఇంకా మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇది ఇక్కడ వేగుతూ ఉంది. పక్కన ఆయిల్ ఎందుకు వేసానంటే దొండకాయ ఫ్రై చేద్దామని. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం, కొబ్బరి అయితే మిక్సీ వేసాను కదా. ఇవి చూసారా, carrot అనేది బాగా తడి లేకుండా అయింది కదా. అలా వేగిన తర్వాత నేను కారం అనేది వేసుకోక్కర్లా, ఎందుకంటే పచ్చిమిర్చి అల్లం కొబ్బరే కదా వేసింది. ఫైనల్లీ కొత్తిమీర వేసాను. ఒక పక్కన దొండకాయ ఫ్రై అవుతుంది. ఈ carrot కొబ్బరి వేసి చేశాను. ఇంకా శ్రీవారు వచ్చేసి పల్చగా తనకి దొండకాయ అంత ఇష్టపడరు, మజ్జిగ చారు చెయ్యి అన్నారు. ఇంకా ఈరోజు లైట్ తీసుకున్నాను, ఎందుకంటే దొండకాయ అంత ఇష్టంగా తినపోయినా కొంచెం వేసుకుంటారు అని. ఇంకా ఇది డిష్లోకి తీస్తున్నాను. ఇంకా తీసేసిన తర్వాత ఇంకా దొండకాయ carrot అత్తయ్య గారికి కూడా ఇచ్చేసాను. ఇంకా రసం అనేది లైట్ తీసుకున్నాను. ఇవి ఈరోజు వ్లాగ్ ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen.